అయితే మీకు ఒక విషయం చెప్తాను, ఓకేనా?
ఆ, చెప్పు. ఓకే.
ఒక అతను ఒకసారి చెప్పగానే ఒక ఆమె అతని మాట వినింది అంటే ఆమె అతని తల్లి అని అర్థం.
ఆహా.
అదే అతను రెండు సార్లు చెప్పగానే ఒక ఆమె అతని మాట వినింది అంటే ఆమె అతనికి సిస్టర్ అని అర్థం.
ఆ. ఆహా.
అదే అతను మూడు సార్లు చెప్పగానే ఒక ఆమె అతని మాట వినింది అంటే తను తన డాటర్ అని అర్థం.
ఓహో. ఆ.
అదే అతను నాలుగు సార్లు చెప్పినా, ఐదు సార్లు చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా తన మాట వినలేదంటే తను
భార్య అని అర్థం.
అనేసారా? మీరు కూడా మీరు అదే ఆలోచిస్తున్నారు కదా. ఎందుకు ఎప్పుడు భార్య గురించి అంత నెగిటివ్గా ఆలోచిస్తారు? తను చెవిటిదని అర్థం.
ఓహో.
Always people thinking negative about wives. అందుకే వాళ్ళంత వైలెంట్గా ఉంటున్నారు.
<laughs> No, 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 no. <laughs>